NH media news కి స్వాగతం. పార్వతీపురం మన్యం జిల్లా కురుపాం నియోజకవర్గం జిఎం వలస మండలం పరజపాడులో గత రెండు రోజుల క్రితం నుండి ఏనుగులు సంచరించడం జరుగుతుంది. ఆ ప్రాంతంలో ఏడు ఏనుగుల గుంపు రైతులు పండించే వరి, అరటి, కర్బూజా పంటలు నాశనం చేస్తూ బోర్లను నాశనం చేస్తున్నాయని తెలియడంతో జనసేన పార్టీ కురుపాం నియోజకవర్గ సమన్వయకర్త కడ్రక మల్లేశ్వరరావు ఆధ్వర్యంలో జనసేన నాయకులు వంశీ, అనిల్, శివకుమార్, సుధా, ప్రేమ్లతో సోమవారం రాత్రి పదకొండు గంటలకు సందర్శించడం జరిగింది. సందర్శించి ఏనుగుల కదలికలు తెలుసుకుని రైతులు మరియు సిబ్బందితో మాట్లాడి వారు పడుతున్న కష్టాలు తెలుసుకున్నారు. అనంతరం వారు మాట్లాడుతూ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం ఈ ఏనుగులు తరలించుటకు తగు చర్యలు తీసుకున్నటకు సిబ్బంది శిక్షణ పూర్తి చేసుకున్నారని, మరి కొద్ది రోజుల్లో ఏనుగులు తరలించే ప్రక్రియ మొదలు పెడతారని జనసేన కేంద్ర కార్యాలయం మంగళగిరి నుండి పూర్తి సమాచారం ఉందని సమన్వయకర్త కడ్రక మల్లేశ్వరరావు చెప్పడం జరిగింది. ఈ సమస్యను వెంటనే పరిష్కార దిశగా ముందుకు వెళ్లేందుకు చర్యలు వేగవంతం చేయాలని అధిష్టానం దృష్టికి తీసుకువెళ్తామని చెప్పడం జరిగింది.
లేదు,
మాకు కొంచెము శాలరీ పెంచినట్టు
మీ సమస్య ఒకటి రాసి ఇవ్వండి.
వాళ్ళు రాస్తుంది.
దీన్ని తీసుకెళ్ళి మొన్న పార్టీ ఆఫీస్ ఇక్కడ ఇదే ఇష్యూ వచ్చింది.
అది మనకి
ఇప్పుడు అది పిల్లది
ఈ పది రోజులు పది
ఇది మనీ అండి సార్. ఇది
ట్రైనింగ్ పూర్తి చేస్తారు, అప్పుడు అన్నీ తీసుకొస్తారని చెప్పారు మాకు.
ఏదో హర్యానా ఉండేది కదా, అది కొంచెం దానికి పిల్ల వచ్చేది బాగానే ఉంది కదా.
అని ఒకసారి లైటింగ్ దాని మీద కొట్టండి వాటి మీద.
మనీ అనేది బాగానే ఉంది కదా.
ఇక్కడ ఇక్కడ
అది రా
శివ ఇక్కడికి రాసి
తీస్తాను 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 తీస్తాను
ఆ చిన్న పిల్ల వస్తుంది మనీ అది ఏదో అన్నది
ఇది మనీ, ఇది ఇది బుడతది
అది నెల రోజుల్లో వచ్చుతాయి ఎలాగైనా కుంకేనుగులు.
వచ్చిందండి.
అదే కాలు ఆశ.
సరదాగా ఉన్నట్టుంది, సర్కస్ చేస్తుంది.
కానీ ఇప్పుడు నైట్ అల్లా మీరు కాపలేనా
కాపలేదు రాత్రి నిద్ర లేకుండా.
బా
అందుకే కొంచెం దృష్టిలో పెట్టేసి కొంచెం శాలరీ పెంచుతూ మాకు ఏదో భద్రత ఉన్నట్టు చేస్తే జీవితంలో మరి మర్చిపోము.
ఇట్టే ఇట్టే శివ,
తీస్తాను తీస్తాను తీస్తాను.
ఇది మట్టుగా పవన్ కళ్యాణ్ గారికి
ఇది మా ఇదిగో.
అంటే మున్సిపల్ వాళ్ళందరి మీద కూడా ఈ నెల అంటే ముందు నెల ఇతను వచ్చాక రెండు మూడు నెలల్లో పడుతుంది.
ఈ అతను వచ్చే రెండు మూడు నెలల నుంచి జరుగుతుంది.
వస్తుంది.
వీడియో తీయకండి, ఆపండి.
చూసే బావా, వీళ్ళు వస్తారు రాత్రి పూట వెళ్తారు జనాలు.
ఎందుకంటే ఈ కండక్టర్
వీళ్ళకి మనం కాపలు అటు వస్తారు.
ఏముంది
అంటారు.
లేదు, వాళ్ళ శాలరీస్ కోసం వాళ్ళు ఇదే కదా ఇప్పుడు మనం పెడుతుంది వాళ్ళ కోసం,
నా గురించి అతను రెగ్యులర్.
దానికోసం కాదు, అంటే మనము దానికోసం చెప్పకూడదు,
అటు లైటింగ్ కూడా ఉంది.
దానికోసం కాదు. ఇప్పుడు మీ ఇబ్బందులు మీ దీనికోసమే తప్ప.
దీనికోసం అయితే మనం చెప్పవచ్చు.
మళ్ళీ మారిపోయింది సార్.
పెద్ద కుదమే మళ్ళా పెద్ద కుదమా.
కానీ ఆ సడన్గా వచ్చేస్తే మళ్ళీ ప్రమాదమే.